మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని Karimnagar three town police station నుండి భారీ బందోబస్తు మధ్య న్యాయమూర్తి ముందు హాజరుపరిచిన పోలీసులు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై దురుసుగా ప్రవర్తించారనే ఆరోపణలతో హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్ పోలీసులు అరెస్టు చేశారు. వన్ టౌన్లో మూడు, త్రీ టౌన్లో రెండు, మొత్తం ఐదు కేసులు నమోదు చేశారు. రెండు కేసుల్లో పోలీసులు అరెస్టు చూపించారు. మొత్తం పన్నెండు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యింది. ఆర్డీఓ మహేశ్వర్, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పిఏ ఇచ్చిన పిటిషన్ల మేరకు నమోదు చేసిన కేసుల్లో కౌశిక్ రెడ్డిను అరెస్టు చేశారు.
మీరు రండి మీరు మీరు ఆసక్తి తీసేది కాదు. గోడ అరే ఎట్లా పోతారండి మీరు? ఎట్లా పోతారు చెప్పండి. అన్న కేబుల్, అన్న కేబుల్, గేట్ తీయాలి కదా, గేట్ తీయాలి కదా. దర్శనం తీసుకో. ఏయ్, ఏయ్. ఒక్క సెకండ్కి సార్, ఒక్క సెకండ్ గేట్ అండి, గేట్ తీయాలి కదా, మీకు తెలీదా?
గేట్ తీసుకోండి.
ఒక్క సెకండ్ ఏందండి? ఒక్క సెకండ్ తీసుకోండి మీరు వెళ్ళి. ఎట్లా పోతారా మీరు?
నెట్టదు సార్, మా నాన్న చేయకు, నెట్టదు సార్.
సరే చెప్తున్నా కదా మరి మంచిగా.
ఎందుకు నెడతారు సార్?
ఎందుకు పెడతారు? అడ్డముంటే పెడతారు, అడ్డముంటే పెడతారా?
చెస్ట్ మీద చేసి నెడతారు సార్ మీరు. మీలాగా మేము డ్యూటీ చేస్తున్నాం.
అడ్డముంటే పెడతారు బరాబర్. అడ్డముంటే పెడతారా?
చెస్ట్ మీద చేసి నెడతారా?
అడ్డముంటే పెడతారా? చెప్పినాం కదా, అడ్డముంటే పెడతారు.
ఎప్పుడు చెప్పారు?
అడ్డముంటే ఇప్పుడు అయిపోయింది పది నిమిషాలు అని చెప్పి మీకు తెలీదా? మీకు మీరు ఏం డ్యూటీ మీకు తెలీదా?
మీరు చెస్ట్ మీద చేసి నెట్టద్దు అన్నానని మంచిగా చెప్తే జరుగుతారు కదా.
అడ్డముంటే పెడతారా? అడ్డముంటే పెడతారు, బరాబర్ పెడతారు. అడ్డముంటే అడ్డమా ఉన్నావు నువ్వు, అడ్డమున్న ఆర్గ్యుమెంట్ చేయకు నువ్వు, ఆర్గ్యుమెంట్ చేయకు.
అడ్డం ఎవరు లేరు నీకు, బయటకే ఉన్నాం. మళ్ళీ ఏంది ఆర్గ్యుమెంట్?
నీ డ్యూటీ నువ్వు చేసుకో, నీ డ్యూటీ నా డ్యూటీ నన్ను చేయని, నీ డ్యూటీ నువ్వు చేసుకో, చేసుకో బాస్, నా బాస్
నీ డ్యూటీ మేము చేస్తాను, మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఆ చేస్తాను తెలుసు
సార్ బయలుదేరుతుంది సార్.
చేసుకో అంతే, మూసుకో.
అంతే. ఆ ఏంది?
పట్టి పడేస్తాను సార్. బయలుదేరండి సార్. స్టార్ట్ అయ్యింది సార్, కాలువ స్టార్ట్ అయింది సార్.
కరెక్ట్ ఉండండి.
ఇలాంటి అన్యాయాలకి అన్యాయమైన కేసులు పెడితే భయపడే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎట్టు పరిస్థితిలో భయపడేదే లేదు, ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా అమ్ముడు పోయిన ఎమ్మెల్యేని నువ్వు ఎందుకు అమ్ముడు పోయినావు అని అడిగితే కూడా ఇలా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత బాధాకరమో ఇది ఆలోచన చేయండి.
బండి పోవద్దా? బండి పోవద్దా? బండి పోవద్దా?
ఇలా పండుగ పూట ఇలా అరెస్ట్ చేసి ఇంట లేకుండా చేయడం ఎంత బాధాకరమో ఆలోచన చేయండి.
రెండో అదనపు సివిల్ జడ్జి ప్రేమలత రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి.
ఒక ఫార్టీన్ చేసిన తర్వాత మరొక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు నమోదయ్యాయి. పలు సెక్షన్ల ప్రకారం క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. దీనికి సంబంధించి బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
జై తెలంగాణ. ఎట్టు పరిస్థితుల్లో ఇట్లాంటి అక్రమ అరెస్టులకి భయపడేది లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం. ఎట్టు పరిస్థితుల ఎట్టు పరిస్థితుల భయపడే ప్రసక్తి లేదు.